క్షమించలేడు. మనిషి శత్రువుల్ని క్షమించలేడు. మనిషి శత్రువుని క్షమించలేడు. కానీ ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతావో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో వచ్చి దేవుని శక్తితో మనలోకి వచ్చినప్పుడు ఆ శత్రువుని దేవుడు మనలో ఉండి క్షమించే గుణము మనకి అనుగ్రహిస్తాడు. ఆమేన్. నేను ఎందుకు దేవుని ఆత్మ పొందుకోనండి, దేవుని ఆత్మ పొందుకునండి ఎందుకు చెప్తాను? మనిషి బలహీనుడు, మనిషి బలహీనుడే, కానీ దేవుడు బలవంతుడు. దేవుడు బలవంతుడు. ఈరోజు మన జీవితాల్లోని మన పాపాలు